సో swarnagiri కి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు కదా, మరి swarnagiri దేవాలయాన్ని దర్శించిన తర్వాత భక్తుల అనుభూతులు ఎలా ఉన్నాయో పంచుకోవడానికి వాళ్ళు మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కుమారస్వామి అండి.
ఓకే, సో swarnagiri దేవాలయం వెలిసి ఏడాది పూర్తి చేసుకుంది. సో మీరు ఇక్కడ దర్శనానికి ఎప్పుడు వచ్చారు? ఇదే ఫస్ట్ టైం?
ఇదే మొదటిసారి వచ్చామండి. చాలామంది చెప్తుంటే విన్నాము, బాగుంది అన్నారు.
ఓకే
కానీ దర్శనం చేసుకున్న తర్వాత ఎంత బాగుంది అంటే అసలు మాటలు రావట్లేదు చెప్పడానికి, వర్ణించడానికి కూడా వీలు లేకుండా కనుల పండుగ ఉంది.
ఓకే, ఇక్కడ స్పెషల్ గా వెంకటేశ్వర స్వామితో పాటు ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి కదా, సో ఏ ఏ దేవుళ్ళ దర్శనం చేసుకున్నారు?
అది వెంకటేశ్వర స్వామి, అది శేష పాను పైన ఉన్న అది దేవుని చేసుకున్నాను. హనుమాన్ టెంపుల్ తీసుకున్నాను. ఇవాళ ముఖ్యంగా హనుమాన్ జయంతి సందర్భంగా, సో దాని సందర్భంగా మేము అక్కడ కూడా చూసుకున్నాము.
ఎస్ ఎస్, విజయోత్సవం. ఓకే
తర్వాత ఇంకా లోపల ఉన్న చిన్న చిన్న ఉపాలయాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఓకే ఓకే, సో మీరు ఫస్ట్ టైం వచ్చారు, సో దర్శనం చేసుకున్నారు.
సో
అంటే దీన్ని చిన్న తిరుపతిగా కూడా పిలుస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
అవును,
అంటే తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు కదా?
చేసుకోవచ్చు అండి, సూపర్. అసలు ఇక తెలంగాణ తిరుపతి అనుకోవచ్చు మనకి, అంతకంటే ఇంకా బాగుంది.
ఓకే
కాకపోతే ఇక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉంది. అన్నదానం దగ్గర కూడా ఎంత ప్రశాంతంగా ఎంత నీట్గా ఉందంటే అసలు చాలా బాగుంది.
ఓకే
తిరుపతిలో కూడా సడన్ స్టైల్ ఇలా ఉండదు, ఎంత బాగుంది.
ఓకే, సో మొత్తం ఫ్యామిలీతో వచ్చారండి మీరు?
ఫ్యామిలీతో వచ్చామండి.
ఓకే అండి, thank you అండి.
Thank you very much.